Chukkakura pulusukura ఎలా చేయాలో చూద్దామండి. ఇలా ఫ్రెష్గా ఉన్న చుక్కకూరని సన్నగా కట్ చేసుకోవాలి. 2-3 సార్లు కడగాలండి. ఒక బాండీలో పోపు వేసుకుందాం. పచ్చిశనగపప్పు ఎక్కువ వేస్తే దీంట్లో రుచి ఎక్కువ. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుందాము. ఇవన్నీ బాగా వేగాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము, కారం కూడా వేసుకుందాం, కొద్దిగా పసుపు. ఇవన్నీ బాగా కలిపేద్దాము. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చుక్కకూరను వేసి బాగా కలిపేసుకుందాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. 5 మినిట్స్లో అయిపోతుందండి. కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి కొత్తిమీర, కరివేపాకు బాగా తుంచేసి వేసుకుందామండి. ఓసారి కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా తొందరగా అయిపోతుందండి. చుక్కకూర పులుసుకూర రెడీ.